ICDS ప్రాజెక్టు సూపర్వైజర్ CH సుభాషిని ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా దర్శి పురపాలక సంఘం రామాలయం గుడి శివాలయం స్ట్రీట్ అంగన్వాడీ కేంద్రాలలో తల్లిపాల వారోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా దర్శి ఐసిడిఎస్ ప్రాజెక్టు సూపర్వైజర్లు చేతి సుభాషిని, అనురాధాలు మాట్లాడుతూ ఆగస్టు 1వ తేదీ నుండి 7వ తేదీ వరకు దర్శి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలోని అంగన్వాడీ కేంద్రాలలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహించబడుతున్నాయని వారు తెలిపారు. పుట్టిన పిల్లలకి తల్లిపాలు తప్పనిసరిగా ఇవ్వాలని, డబ్బా పాలు వాడరాదని, అప్పుడే బిడ్డ పుష్టికరంగా ఉంటాడని వారు తెలిపారు. తల్లి తమ బిడ్డలకు మురిపాలు మరిచిపోకుండా ఇవ్వాలని, అప్పుడే బిడ్డ క్షేమంగా, దృఢంగా ఉంటారని వారు పేర్కొన్నారు. అనంతరం తల్లిపాలు ముద్దు, డబ్బా పాలు వద్దు అనే నినాదంతో తల్లులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ టీచర్స్ నాగజ్యోతి, రవణమ్మ, విజయమ్మ, ఎంఎస్కే సరస్వతి, ఆశా వర్కర్ మాధవి తదితరులు పాల్గొన్నారు.
ఆ పాలల్లో నీటి శాతం ఎక్కువ ఉంటుంది.
ద్వైత ద్వైత పట్టు
అంటే పొట్ట అయితే బిడ్డకి నిండిద్ది, కానీ ఒక ఆమె ఏం చేస్తారు తల్లులు సహజంగా బిడ్డకు పాలు ఇస్తూ ఇస్తూ ఎవరైనా పిలవటమో లేదా ఏదైనా పోయి అక్కడి నుంచి వచ్చే పాలలో చూడండి, ఫస్ట్ పలుచగా ఉంటాయి పాలు, తర్వాత చిక్కగా ఉంటాయి. బిడ్డకి పోషక విలువలన్నీ 5 నిమిషాల తర్వాత స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ తల్లి ఏం చేస్తుంది, పాలు ఇస్తూ ఇస్తూ మళ్ళీ పడుకోబెట్టి మళ్ళీ రెండో రొమ్ము స్టార్ట్ చేసింది. అంటే ఇక్కడ ఏమైంది, బిడ్డకి ఫస్ట్ నీటి శాతం అందింది, తర్వాత రెండో
ఇది కూడా బాగా తోడ్పడుతుంది. 90% వాటర్ ఉంటుంది. తర్వాత మనం ఏం కలపాలా చేయాలనేది లేకుండా పరిశుభ్రమైన పాలు.
రేణుక నిలబడు. ఇటురా.
ఇవన్నీ తల్లి పాలల్లో ఉంటాయి. తర్వాత మనం పుట్టిన గంటలోపు నా స్వరం బాగాలేదు.
అటు పోమ్మా, అటు పో. నీ బ్యాగ్ తెచ్చుకోపోయి ఎక్కడుందో.
మా ఒకసారి మేడం గారు చెప్తారు వినండి. నా మాటలు ర్యాలీకి నిలబడి వెళ్తారు.
అందరికి నమస్కారం. ఈరోజు 1వ తారీఖు నుంచి, అంటే ఆగస్టు 1 నుంచి 8వ తారీఖు దాకా తల్లిపాల
తల్లిపాలు ముద్దు, తల్లిపాలు ముద్దు, కేవలం తల్లిపాలు, కేవలం తల్లిపాలు, కేవలం తల్లిపాలు, తల్లిపాలు ముద్దు, తల్లిపాలు ముద్దు,
పాలు వద్దు, డబ్బా పాలు వద్దు. 6 నెలల వరకు, 6 నెలల వరకు, 6 నెలల వరకు. డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు.
చెప్తాను చెప్తాను.
కేవలం అధిక తల్లిపాలల్లో, తల్లిపాలల్లో,
పోషకాహారాలు ఉంటాయి.
తల్లిపాలు ముద్దు, తల్లిపాలు ముద్దు, కేవలం తల్లిపాలు, కేవలం తల్లిపాలు, తల్లిపాలు ముద్దు,
డబ్బా పాలు వద్దు, డబ్బా పాలు వద్దు. 6 నెలల వరకు, 6 నెలల వరకు. డబ్బా పాలు వద్దు.
ముర్రు పాలు
6 గంటలలోపు,
గంటలోపు.
గంటలో తల్లి
డబ్బా పాల కన్నా ముర్రుపాలు మిన్న, ముర్రు పాలు మిన్న,
డబ్బా పాల కన్నా, డబ్బా పాలు కన్నా
ముర్రు పాలు మిన్న
ముర్రు పాలు మిన్న 6 నెలలు
కేవలం తల్లిపాలు,
6 నెలల వరకు.
అందించాలి.
తల్లిపాలు ముద్దు,
పాలు వద్దు.
డబ్బా పాలు
కేవలం తల్లిపాలు.
6 నెలల వరకు.
తాగించాలి. వాటి వల్ల ఉపయోగాలు ఏంటి, తల్లులకి ఉపయోగాలు ఏంటి, బిడ్డకు ఉపయోగాలు ఏంటి, ఇవన్నీ మీటింగ్ చెప్తా ఉంటాము. ఇక్కడ ఏంటంటే తల్లి అందరికీ పాలు ఇవ్వడం అనేది తెలుసు, తెలుసా తెలీదా? బిడ్డ పుట్టిన ప్రతి తల్లికి కూడా పాలు ఇవ్వడం అనేది తెలుసు. కానీ చిన్న చిన్న టెక్నిక్స్ అనమాట, ఇచ్చే విధానం కానీ ఇవన్నీ. ఫస్ట్ పాలు గంటలోపు ఇందా మేడం గారు అడిగారు, పుట్టిన ఎంతలోపు పాలు ఇవ్వాలి బిడ్డకని. ఒక గంటలోపే బిడ్డకి ముర్రుపాలు అనేది అందించాలి. ఎందుకంటే ఆ ముర్రుపాలలో వ్యాధి నిరోధక శక్తి ఎక్కువ ఉంటుంది. బిడ్డకి వ్యాధులతో అప్పుడు దాకా ఏంటి, పొట్టలో బిడ్డ క్షేమంగా ఎటువంటి చుట్టుపక్కల ఏమి అదే కలుషిత వాతావరణం లేకుండా ప్రశాంతంగా ఉంటారు. బయటకు వచ్చినాక చుట్టూ ఏముంటాయి మనకి, అన్ని సూక్ష్మక్రిములు అన్నీ కూడా వాడిని అటాక్ చేయడానికి దగ్గరగా వస్తుంటాయి. ఇవన్నీ కూడా మనకి తల్లిపాలు ముర్రుపాలు వేయటం వల్ల ఆ బిడ్డకి అనేది వ్యాధులతో పోరాడే శక్తి అనేది వస్తుంది. అట్లాగే మత్తు తింటారు బిడ్డ, అది కూడా త్వరగా బయటికి రావడానికి ఉపయోగపడుతుంది. అందుకని పుట్టిన గంటలోపే ముర్రుపాలు అనేవి బిడ్డకి ఇవ్వాలి, అందించాలని చెప్తాం. అది ఈవెన్ కొంతమంది ఏమైంది, సిజేరియన్ జరిగింది. సిజేరియన్ జరిగినా కూడా ఆ బిడ్డకి గంటలోపే ముర్రుపాలు పక్కన ఎవరైతే వస్తారో, అంటే ఆ తల్లి మత్తులో ఉంటది కాబట్టి పక్కన అయితే ఎవరైతే వస్తారో వాళ్ళు ఆ బిడ్డకి తను పాలు ఇవ్వాలని తను డాక్టర్ గారికి చెప్పే విధంగా ఉండాలి. వచ్చిన వాళ్ళు కూడా ఆ బిడ్డకి పాలు అందించే విధంగా చూసుకోవాలి. తర్వాత కేవలం 6 నెలల దాకా తల్లి పాలు ఇవ్వాలి. అంటే తల్లిపాలల్లో ఉండే పోషక విలువలన్నీ 6 నెలల దాకా బిడ్డకు అందాలన్నమాట. మధ్యలో కొంతమంది ఏం చేస్తారు, పాలు సరిపోవట్లేదని మూడో నెల రాగానే ఏం చేస్తారు, అరటికాయ పెట్టడము, సెర్లాక్ అలవాటు చేయడం ఇది చేస్తూ ఉంటారు. అంటే బిడ్డకి పొట్టైతే నిండిది, కానీ ఆ పోషక విలువలు అనేది పూర్తిగా బిడ్డకి అందవు, తల్లిపాలలో ఉండే పోషక విలువలు. అందుకని చెప్పి ఏం చెప్తున్నారు, తల్లి పాలు కేవలం 6 నెలల దాకా ఇవ్వాలి, మధ్యలో వాటర్ కానీ ఏమి ఇవ్వద్దు. ఎందుకని, మరి ఎండాకాలం వస్తుంది, బిడ్డకి దప్పికవుతా ఉంటుంది, మనం మంచిలు ఎక్కువ తాగుతాం కదా, మరి బిడ్డకి కూడా వాటర్ కావాలిగా, ఇవ్వాలా? ఇవ్వకూడదు. బిడ్డకి వాటర్ ఎంత కావాలో ఆ నీటి శాతం అనేది ఆ తల్లిపాలలోనే బిడ్డకి అందింది.